నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
జయప్రద గారు నక్షత్రాల గురించి చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు. ఏ ఏ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటి, వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి, అన్ని ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అయ్యే విధంగానే చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళ నక్షత్రాలు వాళ్ళు చూసుకుని మా నక్షత్రం చెప్పండి అని చెప్తూ చెప్తూ మనకి కమెంట్స్ రూపంలో అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఒక్కొక్కటిగా అన్ని ఆర్డర్లో వెళ్తున్నాం కాబట్టి మనము మఖా నక్షత్రం దగ్గర ఉన్నాం.
అవును.
మఖా నక్షత్రం, మరి ఈ మఖా నక్షత్రం నెక్స్ట్ మాఘమాసం వస్తుంది, మఖా నక్షత్రానికి సంబంధించిన మాసమే, రైట్.
అవును.
అసలు మఖా నక్షత్ర జాతకులు ఎలా ఉంటారండి? ఆ, వీళ్ళు అసలు జీవితంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి ఫర్ the peaceful life, అలాగే వీళ్ళు చేయాల్సినటువంటి పరిహారాలు ఏంటి, ఇలాంటి విషయాలు మీ ద్వారా.
మకా నక్షత్రం చాలా పవర్‌ఫుల్ నక్షత్రం అంటాం. ఈ నక్షత్రానికి అతిదేవతలు కేతు అయినప్పటికీ కూడా ఈ నక్షత్రం సింహరాశిలో ఉంటుంది. దీనివల్ల ఏంటి అంటే వీళ్ళు స్పెషల్ ఏంటంటే వీళ్ళ పూర్వజన్మలో వాళ్ళు చేసుకున్న ప్రారబ్ధ కర్మలు ఏవైతే ఎవరికైనా పోవాలి అని అంటే సో వీళ్ళు ఈ నక్షత్రంలో పు- పుడతారన్నమాట. అంటే వాళ్ళ చు- వాళ్ళ మొత్తం అంటే వాళ్ళ బంధువర్గంలో కానీ వాళ్ళ వంశస్థులులో ఏదైనా ఇబ్బందులు వచ్చి ఆ, ఏదో అకాల మరణాలు జరుగుతాయి కదా, వాళ్ళ కోరికలు ఉండిపోతాయి. అవి తీర్చాలి అని అనుకుంటే అది ఎవరి వల్ల తీ- తీరుతుంది అంటే ఈ మకా నక్షత్రంలో పుట్టిన వాళ్ళ వల్ల తీరుతుంది అనమాట.
ఓ
సో అందుకని మకా నక్షత్రం వాళ్ళకి చిన్నప్పటి నుంచే బాగుంటుంది, చాలా ప్లెజెంట్ మైండ్ ఉంటుంది వాళ్ళకి. కానీ ఏ పనైనా చ- చక్కగా చేస్తారు. కానీ బాగా మొండి వాళ్ళు, బాగా మొండి వాళ్ళు.
మొండి వాళ్ళ
ఎంత మొండితనం అంటే వాళ్ళు అనుకుంది అనుకున్నట్టుగా చేసేస్తారు.
బ్యూటిఫుల్.
ఎవరికో ఒకరికే బాండింగ్ వాళ్ళు, అమ్మ కానీ నాన్నకు కానీ వాళ్ళకే బాండింగ్లో ఉంటారు.
ఓ
సో నాన్న మాట అయినా వింటారు, లేకపోతే అమ్మ మాట అయినా వింటారు. అమ్మ మాట అయితే ఖచ్చితంగా వింటారు చక్కగా. చాలా తక్కువ మంది నాన్న మాట వినేది. సో ఏం చెప్పారు, గీది గీసారంటే ఆ గీత దాటరు అనమాట. ఎంత కష్టమైనా సరే మా చెప్పారు మేము చేస్తున్నాం అంతే, ఇది ఇంతే అని ఫిక్స్ అయ్యి మొండితనం ఉంటుంది, దాంట్లో మొండితనం అనమాట ఈ నక్షత్రం వాళ్ళు.
బ్యూటిఫుల్.
సో ఇంకోటి ఏంటంటే మకా నక్షత్రంలో అదృష్టం ఏంటంటే వాళ్ళు ఆ, ఏ పని చేసినా వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. వాళ్ళు ఏ పనైనా చేసుకోనండి.
బ్యూటిఫుల్.
చిన్న ప్లేస్లో ఉన్నాం, చిన్న చదువులు లేవనన్నా చదువు అంటే చాలా తక్కువ మంది బాగా చదువుతారు, చదువు లేకపోవడం చాలా తక్కువ మంది ఈ నక్షత్రంలో.
ఓ అందరూ మాక్సిమం చదువుతారు.
మ్యాక్సిమం బాగా చదువుతారు, బాగా చదువుతారు. చదువు తక్కువ ఉన్నది చాలా తక్కువ మంది అనమాట. సో అయినా సరే వీళ్ళు చాలా మంచి వృద్ధిలో ఉంటారు. మంచి కాంబినేషన్స్, వైఫ్ అండ్ హస్బెండ్ కున్న ఆలోచన విధానం కూడా బాగుంటుంది.
బ్యూటిఫుల్.
పెద్ద అయిన కొద్దీ వాళ్ళ ఆలోచన విధానం చుట్టూ ఉండే సర్కిల్ని అన్ని ప్రతి ఒక్కరిని మెయింటైన్ చేయగలుగుతారు. ఎంత మంచి మెయింటెనెన్స్ చేస్తారంటే అసలు వీళ్ళతో ఎక్కడికైనా ట్రావెల్ చేయాలంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. అంటే అలా కం కంఫర్టబుల్గా ఎదుటి వాళ్ళకి చూ చూసుకుంటారు, అలా ఉంటారు వీళ్ళు.
బ్యూటిఫుల్.
వాళ్ళకి అర్థమైనట్టుగా పోన్లే వాళ్ళకి ఏ కష్టం వచ్చిందో ఆ కష్టం తగ్గట్టు వాళ్ళు చేస్తున్నారు, ఈ మాత్రం చేస్తున్నారు వాళ్ళు చాలా గొప్ప అనే ఫీలింగ్లో ఉంటారు అనమాట. సో అంటే ఈ నక్షత్రం చెప్పాలి అంటే అన్ని మంచి విషయాలే ఉంటాయి ఎక్కువ.
ఓ సూపర్ కదా.
నైంటీ పర్సెంట్ మంచి విషయాలే, టెన్ పర్సెంట్ ఉందో లేదో తక్కువ తక్కువే నాకు తెలిసి.
కేతు నక్షత్రం అయినా కూడా ఇంత బాగా ఉండటం అనేది ఆశ్చర్యం అండి.
నైంటీ పర్సెంట్ పవర్ఫుల్ నక్షత్రం. ఎంత పవర్ఫుల్ కేతు నక్షత్రంలో ఇది చాలా నక్షత్రం పవర్ఫుల్ నక్షత్రం, చాలా పవర్ఫుల్.
ఆ పవర్ఫుల్.
ఏంటంటే వీళ్ళ పూజా పునస్కారం కూడా అంత పద్ధతిగా చేస్తారు. చేయాలి అంటే ఇది ఇలా చేయాలి ఏంటంటే అసలు కదలకుండా జపం కూడా చేస్తారు చాలా మంది కూర్చొని. ఈ జపం ఇంతసేపు చేయాలండి మాకు అవసరం అంటే, అంటే వాళ్ళ కోసం చేయరు కానీ పక్క వాళ్ళ కోసం చేస్తారు.
బాబా
మీకు ఉపయోగపడుతుంది అంటే నాకు ఉపయోగపడుతుందండి, మీరు కొంచెం హెల్ప్ చేసి పెడతారంటే వాళ్ళు నచ్చారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళ కోసం వాళ్ళు ఎలా చెప్పారో ఆ యాంగిల్లో కూర్చొని చేస్తారు జపం కూడా, కదలకు కదలరు అనమాట.
<laughs>
అంత పవర్ఫుల్గా అంత మెయింటైన్ చేస్తారు.
రైట్.
సో ఈ నక్షత్రం గురించి అన్ని ప్లస్ పాయింట్స్ రా, ఒక్క నెగిటివ్ పాయింట్ కూడా ఉండదు, నైంటీ నైన్ పర్సెంట్ కూడా ఉండదు నాకు తెలిసి.
ఓ వావ్. <laughs>
సో వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చినా కూడా హస్బెండ్ అయితే వైఫ్ అర్థం చేసుకుంటాడు, వైఫ్ అయితే హస్బెండ్ అర్థం చేసుకుంటారు. అసలు గొడవలు డిస్క డిస్కషన్స్ గొడవలు రావడం అనేది చాలా తక్కువ, రేర్ కాంబినేషన్. ఒకళ్ళు వచ్చింది అంటే అది ఆ అమ్మాయి జాతకం వల్ల లేదా ఆ అబ్బాయిలో జాతకంలో ఉండే ఇబ్బందుల వల్ల, అంటే అవతల వాళ్ళ ఆపోజిట్ పర్సన్స్ని జాతకంలో వాళ్ళు పడాలి ఇబ్బంది పడాలి ఉందనుకోండి, అది ఇబ్బంది వాళ్ళని ఎఫెక్ట్ చేస్తే తప్ప వీళ్ళ జాతకం ప్రకారంగా వీళ్ళైతే చేయరు. వీళ్ళంతా అన్ని విధాలు అనుకూలంగానే ఉంటారు. కొంచెం మొండితనం ఉంటుంది, అనుకుంది అనుకుంటే చేస్తారు. ఇప్పుడు ఏదైనా చెప్పామనుకోండి, ఈ పని వాళ్ళు నచ్చదు అనుకో, నచ్చదని చెప్పేస్తారు, నాకు నచ్చదు చేయనండి అని చెప్పేసి. ఒకళ్ళు నచ్చారనుకోండి సూపర్గా చేస్తారు.
<laughs>
సో కాకపోతే ఏంటంటే వీళ్ళకి పితృదేవతల అనుగ్రహం ఉంటుంది కనుక వీళ్ళకి ఒక్కొక్కరు ఒక్కొక్కరు యాంగిల్లో ఉంటారు. కొంతమంది అసలు దేవుణ్ణి నమ్మరు, సమాజ సేవ ఎక్కువ చేస్తారు, అందరికీ సేవ చేస్తూ ఉంటారు, మానవ సేవ అని అనుకుని చేస్తారు.
మానవ సేవే మాధవ సేవ అన్న టైపు.
కొంతమంది భగవంతుడు తప్ప ఇంకెవ్వరు లేరు, దేవుడినే బాగా పూజ చేస్తారు, దేవుడికి అన్ని విధాల పూజలు సమర్పిస్తూ ఉంటారు. ఇది ఒక. ఇంకా కొంతమంది ఉంటారు అసలు దేవుణ్ణి మనుషుల్ని కాదు, వాళ్ళ వృత్తిని వాళ్ళ ధర్మంగా భావిస్తారు. ఆ వృత్తిలో పనిచేసే వాళ్ళకి ఉద్యోగం చేసుకోండి, జాబ్ చేసుకోండి, చదువుకోండి, లేదా ఇది చేయండి అని చెప్పి అది దాన్ని హెల్ప్ చేస్తారు, అలా ఉంటారు. So different different kind of people. ఎందుకంటే వీళ్ళు వాళ్ళకి ఇచ్చే వీళ్ళు చేసే పనులన్నీ కూడా పితృదేవతకి అందుతాయి. సో మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ నక్షత్రానికి మళ్ళీ జన్మ లేదు,
జన్మలేదు. ఓహో,
అందుకని వాళ్ళు గత జన్మలో ప్రారంభంలో ఏవైతే ఉన్నాయో అనుభవించాలో అన్ని అనుభవించి తెలిపోవాలని చెప్పేసి అదొకటి ఉంది. సో మకా నక్షత్రంలో పుట్టడం అంటే నైంటీ పర్సెంట్ మళ్ళీ జన్మ ఉండదు వీళ్ళకి అని చెప్పేసి అని మన గ్రంథాల్లో రాసిపెట్టి ఉంది.
పాప బ్యాలెన్స్ అవుతాయి వాళ్ళ కర్మలు, అంటే ఈ జన్మలో చేసినవన్నీ బ్యాలెన్స్ అయిపోతాయి.
ఈ జన్మలో చేస్తాను పితృదేవతలు వాళ్ళ కోసం చేస్తారు వీళ్ళు, వాళ్ళ కోసం ఎన్నుకుని ఇప్పుడు వాళ్ళకి మోక్షం కావాలి అంటే పలానా నక్షత్రంలో పుట్టాలంటే ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళైతే వాళ్ళు చేస్తే వాళ్ళకి పనులన్నీ అవుతాయని చెప్పి వాళ్ళకు ఈ నక్షత్రం వాళ్ళకు హెల్ప్ ఉంటుంది అనమాట. సో వీళ్ళు గత జన్మలో ఏవైతే చేసుకోవాలనుకున్నారో చేసుకోలేకపోయారో ఈ జన్మలో చేసుకోవాలో మొత్తాన్ని కంప్లీట్ చేసేసి వెళ్తారు. సో ఈ నక్షత్రంలో ఉన్న విషయాలు ఏంటంటే అంత పవర్ఫుల్గా అంత బాగుంటుంది. చాలా మంచి నక్షత్రం, చాలా మంచి ఎనర్జీస్ ఉంటుంది. వాళ్ళ చేతితో ఎవరికి ఏది ఇచ్చినా అది అక్షయంగా మారుతుంది. అది ఒక యోగం ఉంది వీళ్ళకి,
ఓ అద్భుతం అద్భుతం. అయితే ఇంటికి పిల్లని తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మఖా నక్షత్రాన్ని నిరభ్యంతరంగా తీసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
<laughs> మహాలక్ష్మి.
మహాలక్ష్మితో సమానం.
<laughs> అద్భుతం, అద్భుతం.
చక్కగా చేసుకోవచ్చు. అబ్బాయైనా అంతే, అమ్మాయైనా. అబ్బాయి వచ్చాడంటే అల్లుడు వచ్చాడనుకో వాళ్ళ ఇంటికి కొడుకులా తయారవుతాడు. అన్ని కావాల్సిన వాళ్ళకి ఏం కావాలో అన్ని చేసి పెడతారు. ఏ రోజు ఏది అనరు. సో, మంచి అంటే అన్ని నక్షత్రాల్లో కన్నా ఈ మఖ నక్షత్రంలో వాళ్ళు ఏంటంటే స్పెషల్ పర్సన్స్. రేర్ కాంబినేషన్స్‌లో స్పె చాలా స్పెషల్‌గా ఉంటారు వీళ్ళు.
<laughs>
అది. వాళ్ళు చూస్తే మనకు అనిపిస్తది. ఇక వీళ్ళతోని ఉండాలనిపిస్తది. అన్ని విషయాలు సాఫ్ట్ అండ్ ఆహ్, మాట్లాడే విధానం కూడా చాలా బావుంటుంది. చాలా పద్ధతిగా చక్కగా మాట్లాడతారు. అది కూడా బావుంటుంది వీళ్ళ దాంట్లో.
అయితే ఇందాక మీరు చెప్తూ ఉన్నారు, వాళ్ళు ఏదనుకుంటారో అది ఖచ్చితంగా చేస్తారు, కొంచెం మొండు ఉంటుంది అని చెప్పారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ మనసులో ఏది పెట్టుకోరు, చాలా ట్రాన్స్పరెంట్ గానే ఉంటారు, ముక్కుసూటిగానే ఉంటారు.
అవును. హ్మ్.
ఈ ముక్కుసూటి ధోరణి ఉంది అని అంటే ఎంతో కొంత ఇబ్బంది ఉంటుంది, అవతల వాళ్ళందరికీ నచ్చాలని లేదు కదా, లౌక్యం అనేది కావాలి ఎండ్ ఆఫ్ the day.
ఉండదు. ఉండదు. ఖచ్చితంగా.
మరి ఇట్లా ఎవరినైనా వాళ్ళు ఇబ్బంది పెట్టినప్పుడు ఎట్లా పరిస్థితుల్లో ఎట్లా హ్యాండిల్ చేస్తారు అనుకోవచ్చు?
వీళ్ళెవరిని తొంభై శాతం ఇబ్ ఇబ్బంది పెట్టరు నాన్న.
పెట్టరు.
ఒకవేళ గట్టిగా మొండిగా చెప్పినా మీరేమనుకోకండి నా పద్ధతి ఇంతే అని చెప్తారు. ఇంకా ఆటోమేటిక్‌గా అదేం ఉండదు. సో, పరిహారం అంటే వీళ్ళకి మెయిన్ ఏంటంటే బ ఎక్కువ గణపతి ఆరాధన.
అంతే కదా.
సో, గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల ఏంటంటే విఘ్నాలనేది రాకుండా వెళ్తుంటారు ముందుకి. ఎంతటి వాళ్ళకైనా ఎంత జాతకం బాగున్నప్పటికి కూడా ఒక కర్మ సిద్ధాంతం ప్రకారం నడు అనుభవించాల్సిన కర్మ అనుభవించాలి. మానవ జన్మ ఎత్తామంటే ఏంటంటే కర్మలు అనుభవించడానికి. సో, ఏ కష్టమో సుఖాన్ని ఏదైనా అనుభవించాలి, బ్యాలెన్స్ చేయాలి. సో, వీళ్ళకున్న ఉంటాయి కష్టాలు రాకుండా ఉండవు. ఎందుకంటే జాతకంలో నక్షత్రం బ- బాగున్నంత మాత్రాన జాతకంలో అన్ని గ్రహస్థితులు బాగుండవు కదా.
అదే కదా.
డేట్ ఆఫ్ బర్త్ కూడా బాగుండాలి కదా. డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషను, జాతకము ప్లస్ వీళ్ళ పేరు ఇవన్నీ మ్యాచ్ అవ్వాలనేది చాలా అదృష్టమైన జాతకం. ఇంకా అలాంటి జాతకులు మనం మన మన అసలు ఈ ఛానల్ చూస్తారు కూడా అన్- అనిపించదు.
వీడియో చూడరు కదా, <laughs> అంతే,
చూసే అవకాశం కూడా ఉండదు. చూసే అవకాశం కూడా ఉండదు. అంతే అంత బిజీగా ఉంటారు వాళ్ళు. సో అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా కష్టం అనేది మనిషి అనేక కష్టం అనేది ఉంటుంది, ప్రతి మనిషి కష్టం ఉంటుంది.
వస్తుంది కదా,
కాకపోతే వీళ్ళు ఎక్కువ చేసుకోవాల్సింది ఏంటంటే నమస్కారం అంటే పెద్దవాళ్ళని ఎలాగా గౌరవిస్తారు, గౌరవించడం అనేది లేదు, గౌరవిస్తారు. మొండితనం ఉంటుంది అది, ఆ మొండితనాన్ని కూడా వీళ్ళు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. గణపతి ఆరాధన చేయడం వల్ల అంటే ఇంకొంచెం డిఫరెంట్, ఇంకా కొంచెం ఇంకా పాసిబిలిటీస్ చాలా ఇంకా డౌన్ టు ఎర్త్ లా కనిపిస్తారు మనకి. ఆల్రెడీ మనం చూస్తేనే అనిపిస్తుంది ఇంత ఒబీడియంట్గా ఉన్నారు వీళ్ళు ఎవరండి అని, స్పెషల్ గా ఉన్నారు వీళ్ళు అని.
<laughs>
ఎందుకంటే ఎటువంటి సిచ్యువేషన్ అయినా సరే వాళ్ళు ఎక్కడ దాన్ని బయటపడరు అనమాట, చాలా బ్యాలెన్స్ గా నించుంటారు.
బయటపడరు.
ఆ సిచ్యువేషన్ బట్టి చూద్దాం అసలు అక్కడ ఏం జరుగుతుందో, ఎందుకు మనం తొందరపడ్డాం అని ఆలోచిస్తారు.
<laughs>
అది అలా పడ్డారు అంటే అది జాతకంలో ఉండే ప్రాబ్లమ్స్ వల్ల కొంతమంది, అంతేగాని అదర్వైజ్ చాలా బెటర్ లైఫ్ అనమాట వీళ్ళకి, హ్యాపీ లైఫ్.
బ్యూటిఫుల్, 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 చాలా అద్భుతంగా
అంత కష్టం అనేది పెద్దగా ఉండదు వీళ్ళకి, చాలా తక్కువ అంతే.
పెద్దగా ఉన్నాను. Very good. అసలు నాకు తెలిసిన వారు ఒకరు ఉన్నారు మఖా నక్షత్రం వాళ్ళు, మీరు చెప్తుంటే నాకు ఆవిడే కనబడుతున్నారు.
అవునా?
<laughs> Is a beautiful women, <laughs> ఆవిడే కనబడుతున్నారు. చాలా అంటే ఎంత సింక్ అవుతూ ఉన్నాయో కరెక్ట్ గా <laughs> శాస్త్రం
అవును. ఎక్కడ దెబ్బ తీయాలి అంటే ఆరోగ్యం. జనరల్గా ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు పడతారు, ఆరోగ్యం సెట్ అయిపోతుంది.
రైట్,
గణపతి చేస్తే అది కూడా ఇబ్బంది లేకుండా. బట్ వీళ్ళు చాలా బ్యాలెన్స్గా ఉంటారు కనుక అన్ని విషయాలు చూసుకుంటారు, బాగా ముందు చూపు ఎక్కువ అనమాట వీళ్ళకి ప్రతి విషయాన్ని.
రైట్, బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేశారండి, సూపర్. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో పుబ్బా నక్షత్రం గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
Thank you so much అండి, నమస్తే.
నమస్తే. శ్రీమాత్రే నమః.